హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు జూలై 30 episode అయితే వచ్చేసిందండి. ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంది. లాస్ట్ ఎపిసోడ్లో బాలు ఫుల్ కామెడీ చేశాడు కదా, మీనాను పట్టుకుంటే చాలా మెలికలు తిరిగిపోతున్నాడు. అట్లాగే ఇంకా టిఫిన్ చేసేసి బయటకు వచ్చేస్తాడు. మీనా కూడా వెనకాలే వచ్చేస్తుంది. ట్రిప్కి వెళ్ళడానికి వస్తాడు. వస్తూ ఏమండి మీతో ఒకటి చెప్పాలండి అంటుంది. ఇప్పుడే చెప్పాలా అంటే అవునండి దగ్గరికి రండి చెప్తానంటే దూరంగా చెప్పచ్చు కదా అంటే లేదండి దగ్గరగానే చెప్పాలి అంటుంది. సరే రా అని చెప్పి సెల్ఫీ అడుగుతుంది. సెల్ఫీ తీసుకుందామండి అంటే దూరం దూరంగా తీస్తాడు, కాదు దగ్గరగా తీయాలని చెప్పి దగ్గరగా నిలబడి సెల్ఫీ తీసి టాటా బై బై చెప్పి బాలునైతే ట్రిప్కి పంపిస్తుంది. ఇంకా అంతలోకి వాళ్ళ మామయ్య గారు బయటకు వెళ్తూ ఉంటారు. అప్పుడు మీనా ఎదురొస్తుంది. మీనా ఎదురొచ్చి అమ్మ కోర్టుకి వెళ్తున్నాను అమ్మ, మంచి జరగాలని కోరుకుంటే మంచి వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదు మామయ్య గారు, మంచే జరుగుతుంది, మీరు కంగారేం పడక్కర్లేదు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటుంది. అప్పుడు సత్యం అంటాడు, అమ్మ చాలా రోజుల తర్వాత నిన్ను సంతోషంగా చూస్తున్నానమ్మా, ఇప్పటికే బలవంతంగా పెళ్లి చేశారని చాలా బాధపడ్డాను, ఇప్పుడు ఆ దిగులేం లేదు, హాయిగా ఉందమ్మా నేను ఇలా చూస్తుంటే, జరిగిన విషయం అంతా అమ్మకు ఫోన్ చేసి చెప్పు అని అంటాడు సత్యం. ఇంకా తర్వాత అలా చెప్పి వెళ్ళిపోతాడు కదా. తర్వాత ఇంకా మనకి అక్కడైతే అయిపోయింది. తర్వాత అయితే సుగుణమ్మ అంటే రోహిణి వాళ్ళ అమ్మ ఆసుపత్రికి వెళ్ళి తిరిగి నడిచి ఇంటికి వస్తుంటే దారిలో ఒక ఇంటి ముందు ఒక ఆవిడ ఇల్లు తుడుస్తూ ఉంటుండగా సుగుణమ్మ ఇక్కడికి వెళ్ళి వస్తున్నావు అంటూ పలకరిస్తూ ఉంటుంది. అప్పటికే సుగుణమ్మ కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఆసుపత్రికి అంటూ అనుకోకుండా పడిపోతుంది. వెంటనే ఎదురుగా ఉన్న ఆమె చూసి పట్టుకుంటుంది. పక్కన కూర్చోబెట్టి తన కూతురుతో నీళ్లు తెప్పించి తనతో తాగిస్తుంది. ఏమైంది సుగుణమ్మ అంటుంది. ఆమె ఒంట్లో బాగాలేదమ్మా, అందుకే అయితే బండి తీసుకొస్తే ఆసుపత్రి తీసుకెళ్తానంటే లేదమ్మా నేను ఆసుపత్రి నుంచే వస్తున్నాను అంటుంది కాస్త నీరసంగా తేరుకొని. వెంటనే ఆమె సుగుణమ్మతో, సుగుణమ్మ జాగ్రత్త, నీకేమైనా అయితే నేను చూసుకోవడానికి ఎవరూ లేరు, నీ మనవడి కోసమైనా నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, నీకేదైనా అయితే పసివాడు దిక్కులేని వాడు అయిపోతాడు, జాగ్రత్తగా వెళ్ళు అంటుంది ఆమె. సరే అమ్మ వస్తానని సుగుణమ్మ ఇంటి దాకా వెళ్ళి మనసులో అల్లాడిపోతుంది. నా మనవడు అనాథ కాకూడదు, వాడి కోసమైనా నేను బతకాలని ఏడుస్తుంది. వెంటనే కళ్యాణి రోహిణిగా అంటే రోహిణికి ఫోన్ చేస్తుంది ఆవేదనగా. అయితే రోహిణి ఫోన్ దగ్గర లేకపోయేసరికి ఆ ఫోన్ ప్రభావతి ఎత్తుతుంది. సుగుణమ్మ ఆ నీరసం మీద ఫోన్ లిఫ్ట్ చేయగానే అమ్మ కళ్యాణి ఎలా ఉన్నావమ్మా అంటుంది. అది విన్న ప్రభావతి ఎవరు కళ్యాణి ఎవరు అంటుంది. హలో అంటూ ప్రభావతి అంటూనే ఉంటుంది. సుగుణమ్మ అయితే కాల్ కట్ చేసింది. భగవంతుడా వాళ్ళ అత్తగారు ఎత్తినట్లుంది, ఇప్పుడు కళ్యాణి నేనేం సమాధానం చెప్పాలని తల పట్టుకుంటుంది సుగుణమ్మ. అయితే ప్రభావతి మనసులో అనుమానం మొదలవుతుంది. ఆ రోజు పెళ్లి జరుగుతున్న గుడికి వర్ధన్ పంపించిన పెళ్లి బహుమతికి ప్రభావతి గుర్తొచ్చింది. ఎవరో పెళ్లి కూతురు గిఫ్ట్ పంపించారు అత్తయ్య అని మీనా, దీని మీద కళ్యాణి అని పేరుంది అని రవి మౌనిక అన్న మాటలు గుర్తొస్తాయి. వెంటనే ప్రభావతి మనసులో ఈ నెంబర్ ఎవరిది, కనీసం రాంగ్ నెంబర్ అని చెప్పకముందే నెంబర్ ఎందుకు కట్ చేస్తున్నారో అని ఆలోచిస్తుంది. కాసేపటికి రోహిణి వచ్చిన తర్వాత రోహిణి ఏంటమ్మా రోహిణి ఇంకా వెళ్ళలేదు, పార్లర్ తెరవాలా మనోజ్ ఏడంటే వెళ్ళిపోయాడు అత్తయ్య, మరి నువ్వు ఇంకా వెళ్ళలేదు ఏంటంటే పార్లర్ ఎవరు తెరుస్తారమ్మా అంటే ఎంప్లాయీస్ ఉన్నారు కదా, పని వాళ్ళ మీద అలా వదిలిపెడితే ఎలాగమ్మా అంటే పని వాళ్ళు అంటే నాతో పాటు చేసిన వాళ్ళే అత్తయ్య అంటుంది. నీకు అంత తీరిక లేకపోతే నేను వచ్చి కూర్చుంటే నేను ఆ లెక్కలన్నీ చూసుకుంటానమ్మా అంటే అక్కర్లేదు అత్తయ్య నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను, ప్రభావతి పార్లర్లో ప్రభావతి ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పి అడుగుతుంది. అవసరం లేదమ్మా, నేను అవసరం లేదు అత్తయ్య గారు, నేను మేనేజ్ చేసుకుంటాను, రేపటి నుంచి నేనే చూసుకుంటాను అంటుంది. అమ్మా ఈ నెల వడ్డీ కట్టాలి కొంచెం చూసుకోమ్మా అంటుంది. సరే అని వెళ్ళిపోతుంటే రోహిణి నీకు కళ్యాణి తెలుసా అంటే సూటిగానే నిలదీస్తుంది. కళ్యాణి నాకు కళ్యాణి అని ఎవరు తెలియదు ఆంటీ అంటుంది రోహిణి కంగారు పడుతూ. అదేంటమ్మా నీకు పెళ్ళిలో కళ్యాణి నీకు కదా గిఫ్ట్ పంపించింది అంటుంది ప్రభావతి. వెంటనే ప్రభావతితో ఆ రోహిణి అవునవును ఆహో అదా, దాని పూర్తి పేరు కళ్యాణి లక్ష్మి, తన నా రూమ్మేట్, మేము లక్ష్మి అని పిలుస్తాము, దాని ఇంట్లో వాళ్ళు దాన్ని కళ్యాణి అంటారు, ఇప్పుడు ఎందుకంటే దాని గురించి అంటుంది కవర్ చేస్తూ. అది నీకు ఫోన్ వచ్చింది, కళ్యాణి కళ్యాణి అడిగారు, నేను మాట్లాడేసరికి ఫోన్ కట్ చేసేసారు అంటుంది ప్రభావతి. బహుశా వాళ్ళ అమ్మ నాకు పెళ్ళయిందని మర్చిపోయి ఇంకా నేను రూమ్లోనే ఉన్నాను అనుకొని కాల్ చేసి ఉంటారు అంటే అంటూ కవర్ చేస్తుంది రోహిణి. వెంటనే కోపంగా గదిలోకి వెళ్ళిన రోహిణి తల్లికి మళ్ళీ కాల్ చేస్తుంది. కాల్ చేసి సుగుణమ్మ భయపడుతూనే కాల్ లిఫ్ట్ చేసింది. ఏమా ఫోన్ చేసావా అంటుంది కోపంగా రోహిణి. అవునే అసలు ఏమైందంటే అంటూ మాట పూర్తి కాకుండానే రెచ్చిపోతుంది రోహిణి. ఏమైంది, కొంప ఏమైనా మునిగిపోయిందా, నీకన్నా చింటుగా నయం, ఏ పని చెప్పినా చెప్తే మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటాడు, ఇంత వయసు వచ్చింది వద్దన్న పని చేస్తావెందుకు అంటూ నోటికొచ్చినట్లు వాగుతుంది. తప్పేనే కానీ తప్పలేదు, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటుంది ఆయాసంగా సుగుణమ్మ. అదేం పట్టని రోహిణి మాత్రం ఆవేశంతో ఊగిపోతూ ఉంటుంది. అంత ముఖ్యమైన విషయాలు మన మధ్య ఏముంటాయి, కళ్యాణి ఎవరు అని మా అత్త గుచ్చి గుచ్చి అడుగుతుంది అంటుంది రోహిణి కోపంగా. ఇంకా ఎందుకమ్మా ఈ అబద్ధాలు, నిజం చెప్పేయచ్చు కదా, ఎలాగో పెళ్ళైపోయింది కదా అంటుంది సుగుణమ్మ ఆవేదనగా. నిజం చెప్పాలంటే నేను కాపురం చేసుకోవడం నీకు ఇష్టం లేదా, ఇలాగే ఇంకొకసారి నేనేం చెప్పక్కర్లేదు, చేస్తే ఇంకేం వాళ్ళకే తెలిసిపోతుంది అంటుంది రోహిణి కోపంగా. ఇప్పుడు నేను ఇబ్బంది పెట్టాలని కాదమ్మా, నేను ముసలిదాన్ని అయిపోయాను, నాకు ఆరోగ్యం బాగాలేదమ్మా, ఆసుపత్రికి వెళ్ళొస్తూ కళ్ళు తిరిగి పడిపోయాను అంటుంది సుగుణమ్మ. వెంటనే రోహిణి కోపం కాస్త చల్లారుతుంది. ఏంటమ్మా పడిపోయావా, ఏమేమి తినడం లేదా అంటుంది కంగారుగా. తింటూనే ఉన్నానమ్మా, కానీ ఆరోగ్యమే సహకరించడం లేదు, నాకేమవుతుందని భయంగా ఉంది అంటుంది సుగుణమ్మ. ఇప్పుడు ఎక్కడున్నావమ్మా, ఆసుపత్రిలోనా అంటుంది రోహిణి. లేదమ్మా నీకు దండం పెడతానే, నేను చెప్పేది అర్థం చేసుకోమ్మా, నాకు ఏదైనా అయితే నీ కొడుకు అనాథ అయిపోతాడు, ఆ బాధే నన్ను కుంగదీస్తుంది, లేకపోతే నీకు అసలు కాల్ చేసేదాన్ని కాదు అంటుంది సుగుణమ్మ బాధగా. సరే అమ్మా నేను ఎవరిని చూసుకుంటాను, నేను అక్కడికి వస్తాను అంటుంది రోహిణి. తప్పకుండా రామ్మ, నా కోసం కాకపోయినా చింటూ కోసమైనా రామ్మ, వాడి గురించైనా ఆలోచించు అంటుంది చాలా ఎమోషనల్గా సుగుణమ్మ. ఆ మాటలు మనుషుల్ని మనకి అయితే మెదలు పెడుతూ ఉంటాయి. సరే సరే అంటుంది రోహిణి. అల్లుడు బాగా చూసుకుంటున్నాడమ్మా అంటుంది సుగుణమ్మ ఎంతో ఆశగా సమాధానం కోసం. నువ్వు ఇంకా ఇలా కాల్ చేయకుండా ఉంటే నేను బాగానే ఉంటాను, సరే ఉంటానని ఫోన్ పెట్టేసింది. మళ్ళీ రోహిణి కోపంగా పాపం అనిపిస్తుంది సుగుణమ్మని చూస్తే. నిజంగానే సుగుణమ్మకి ఏదైనా అయితే రోహిణి కొడుకు చింటూ అన్యాయం అయిపోతాడు.
ఇక వీళ్ళ మ్యాటర్ ఇలా జరుగుతుండగా మన బాలు అయితే రాత్రి జరిగిన దాని గురించి బాధపడుతూ గుడికి వెళ్తాడు. పంతులు గారు నన్ను క్షమించండి, నన్ను ప్రక్షాళన చేయండి, దేవునికి ఏదైతే ప్రక్షాళన చేస్తారో నాకు ఆ పాప ప్రక్షాళన చేయండి, అసలు ఏం జరిగిందే ఏంటి అని గుచ్చి గుచ్చి అడిగితే, అదేనండి పిల్లలు పుడతారు కదా అదే జరిగిపోయిందంటే, అవునా నువ్వు ఇప్పుడు దాకా చేసిన పాపం పోయి ఇప్పుడే పుణ్యంలో అడుగుపెట్టావు బాబు, బ్రహ్మచర్య పోయింది అది ఇది అంటాడు. మంచి పని చేసావు, ఏ ముహూర్తంలో జరిగింది, ఏ టైంలో జరిగింది అని అంటే, నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది అంటాడు. ఏ టైం అంటే 12 ఆ టైం అంటే అది బ్రహ్మ ముహూర్తం, దివ్య ముహూర్తం, చాలా బాగా జరిగింది, నీకు కంపెనీ పిల్లలు పుడతారు, నీకు ఇబ్బంది ఏం లేదంటే ఏవేవో పీడకలు వస్తున్నాయి అది ఇదని ఇంకా బాలుకి అయితే ఒక వర్షన్ అలా నడుస్తూ ఉంటుంది. ఇంకా పంతులు గారు అయితే దీవిస్తాడు శుభం కలుగాక అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి దీనంగా వెళ్ళిపోతాడు బాలు. ఇంకా ఆ తర్వాత అయితే మీనా వాళ్ళ మామయ్య గారు చెప్పారు కదా, వాళ్ళ బాలు వాళ్ళ నాన్నమ్మకు ఫోన్ చేసి చెప్పమని ఫోన్ చేస్తే అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు బాగున్నారు అని అడుగుతుంది. తను కూడా బాగున్నాను అంటుంది. ఏదో నేను అడిగాను కాబట్టి బాగున్నాను అంటావు కానీ అసలు ఆ ప్రభావతి ఇంట్లో నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు తల్లి, తన అత్తకే విలువ ఇవ్వలేదు కోడలికేం విలువిస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మమ్మ ఆ బాలు ఎలా ఉన్నాడు దాని సంగతి ఎందుకులే కానీ బాలు ఎలా ఉన్నాడు అని చెప్పి బామ్మగారు అయితే అడుగుతారు. ఆయనకే బాగున్నాడు నా అమ్మమ్మ, అది వాళ్ళిద్దరి మధ్య శోభనం అయితే జరిగిపోయింది కదా, శోభనం ముచ్చటైతే చెప్తుంది. అబ్బా ఇన్నాళ్ళకి నీ బతుకు పండింది, చాలా సంతోషంగా ఉంది తల్లి, వాడిని ఇలాగే మార్చుకో, నీ కొంగును కట్టేసుకోవాలనుకుంటే ఇలాగే చెయ్యాలి, వాడికి పడకదే ముఖ్యము, వాడికి మెల్లగా నీకు ఎంత ఓర్పు ఉందో నాకు తెలుసు, నువ్వు అదే ఓపికతో చక్కబెట్టుకొని 12 బిడ్డను కనాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే మళ్ళీ మన 40 లక్షల టాపిక్ ఉంది కదా, బాలుకి మనోజ్కి ఎప్పుడు జరిగేవారు, మళ్ళీ వాళ్ళ మధ్య ఏదో గొడవ అవుతుంది. ఇంకా బాలు అయితే నా 40 లక్షలు నాకు ఇచ్చేయండి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు మనోజ్ ఎప్పుడు చూసినా డబ్బులు డబ్బులు అని అంటూనే ఉంటావు అంటే, ఇంక రోహిణి ఏమో తల్లిదండ్రులకు విలువ ఇవ్వడం చేత కాదు, అన్నకు విలువ ఇవ్వడం చేత కాదు అంటే బాలు ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే, ఏంట్రా నా పెళ్ళ మీదకి వస్తున్నావు అని చెప్పేసి ఇంకా బాలు మనోజ్ ఇద్దరు చొక్కాలు చొక్కాలు పట్టుకొని కొట్టుకుంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో జరిగేది అదేనండి. ఈరోజు ఎపిసోడ్ ఇంతవరకు అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడియోని చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.